బిజెవైఎం రాష్ట్ర అధ్యక్షులు సేవెల్ల మహేందర్ మాట్లాడుతూ job calendar, mega D S C notification విడుదల చేయక నిరుద్యోగులను కాంగ్రెస్ దగా చేసిందని, మోసపూరిత హామీలతో కాలయాపన చేస్తున్న కాంగ్రెస్ సర్కారుకు పట్టభద్రులు ఎన్నికల్లో ఓట్లు అడిగే నైతిక హక్కు లేదన్నారు.
ఆ కేసీఆర్ మీద దుమ్మెత్తి నువ్వే కదా పోషించింది, నువ్వే కదా మాకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పింది. నీ కిందున్నటువంటి వ్యక్తుల ద్వారానే కదా నువ్వు ప్రతి కాలేజ్ కాలేజ్ తిరుగుతూ, ఇన్స్టిట్యూషన్లో తిరుగుతూ, లైబ్రరీలో తిరుగుతూ ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులుగా ఉండిపోయారు, యువకులు నష్టపోతురు, ఉరితాళ్ళు ఎక్కుతురు అని చెప్పేసి నువ్వే కదా చిలక పలుకులు పలికింది. మరి నువ్వు సీఎం పీఠం ఎక్కగానే ఎక్కడ పోయినాయి నీ యొక్క హామీలన్నీ కూడా? ఏదైతే టీఆర్ఎస్ పాలన ఎంతమంది అయితే ఉరితాళ్లకు ముద్దాడిరో అంతే విధంగా నీ యొక్క కాంగ్రెస్ పాలన కూడా ముద్దాడాలని చెప్పేసి నీ యొక్క కోరిక ఉన్నదా? మాకు ఏదున్నా కానీ ముందే తేల్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఎన్నికలు రాగానే అబద్ధపు అదే విధంగా మాకు చెల్లించాల్సినటువంటి నిరుద్యోగ భృతి ఏదైతే నాలుగు వేల రూపాయలు ఉందో వాటిని అన్నిట్లను కూడా సాధించుకునేంత వరకు కూడా యువమోర్చా యొక్క కార్యాచరణ ఏదైతే జూన్ నెలలో ఉందో ఆ జూన్ నెలలో మొత్తం కూడా మా యొక్క కార్యాచరణ ఉంటదని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. పట్టభద్రుల ఎన్నికల్లో మీరు ఎక్కడ తిరిగినా కూడా మీకు ఎన్నికలలో పోటీ ముందుకు రావడం జరుగుతుంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరవండి. గతంలో చేసినటువంటి తప్పులు మీరు చేసి మీరు మూల కూర్చునే ప్రయత్నం చేయొద్దు. ఇప్పటికైనా బయటకు వచ్చి మాకు ఇస్తా అన్నటువంటి ఏవైతే రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నాయో వాటిని అన్నిట్లను కూడా మరి భర్తీ చేయాలి. ఏవైతే డిఎస్సి మెగా డిఎస్సిని ఏర్పాటు చేసి మీకు యాభై వేల ఉద్యోగాలను నేను భర్తీ చేస్తా టీచింగ్ నాన్ టీచింగ్ అన్నారో వాటిని అన్నిట్లను కూడా మీరు భర్తీ చేసి చూపించాలి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.